మాజీ మంత్రి, నగర మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా వైసీపీకి దూరమైనట్లేనా? సార్వత్రిక ఎన్నికల ఓటమి తర్వాత నియోజకవర్గానికి మొహం చాటేసిన రోజా ఇప్పుడు తన సామాజిక మాధ్యమాల ప్రొఫైల్ నుంచి పార్టీ గుర్తులను, అధినాయకుడి ఆనవాళ్లను తొలగించారు. దీంతో రోజా వైసీపీకి దూరమైనట్లు చర్చ సాగుతోంది. గత ఎన్నికల్లో ఎంతో కాన్ఫిడెంట్ గా తాము గెలుస్తామని, తమకు తిరిగే లేదని ప్రచారం చేసింది రోజా. జగన్ పై ఏ విమర్శలు వచ్చినా టక్కున స్పందించేది, తనదైన శైలిలో కామెంట్లు చేసేది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటూ వ్యతిరేక లీడర్లకు మెసేజ్లు, వీడియోల రూపంలో కౌంటర్ ఇచ్చేది రోజా. తాజాగా ఆమె సోషల్ మీడియాలో వైసీపీ పార్టీల ఆనవాళ్లు తొలగించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆమె పార్టీకి పూర్తిగా దూరమైనట్లు పార్టీ వర్గీయుల్లో చర్చ మొదలైంది. మాజీ మంత్రి, నగర మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా వైసీపీకి ఇక దూరమైనట్లేనా? సార్వత్రిక ఎన్నికల ఓటమి తర్వాత నియోజకవర్గానికి మొహం చాటేశారు రోజా. ఇప్పుడు తన సామాజిక మాధ్యమాల ప్రొఫైల్ నుంచి కూడా పార్టీ గుర్తులను, అధినాయకుడి ఆనవాళ్లను తొలగించారు. ఇక దీంతో ఇప్పుడు రోజా వైసీపీకి దూరమైనట్లేనని చర్చ కొనసాగుతోంది. గత ఎన్నికల్లో ఎంతో కాన్ఫిడెంట్ గా తాము గెలుస్తామని, తమకు తిరిగే లేదని ప్రచారం చేశారు రోజా. జగన్ పై ఏ విమర్శలు వచ్చినా కూడా ఫస్ట్ టక్కున స్పందించేవారు, తనదైన శైలిలో కామెంట్లు చేసేవాళ్ళు. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉండేవారు. వ్యతిరేక లీడర్లకు మెసేజ్లు, వీడియోల రూపంలో తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చేవాళ్ళు రోజా. తాజాగా ఆమె సోషల్ మీడియాలో వైసీపీ పార్టీల ఆనవాళ్లు తొలగించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆమె పార్టీకి పూర్తిగా దూరమైనట్లు పార్టీ వర్గీయుల్లో చర్చ మొదలైంది. రైట్, నగరి ఎమ్మెల్యే, ఒకప్పుడు నగరి ఎమ్మెల్యే రోజా తను ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. సోషల్ మీడియాలోనైతే ఎస్పెషల్లీ తనదైన శైలిలో స్పందిస్తూ ఉండేవాళ్ళు. అయితే తన ప్రొఫైల్ నేమ్ చూస్తున్నాం ఇప్పుడు, రోజా సెల్వమణి అని చెప్పి ఒక బ్లూటిక్ ఉంది అఫీషియల్ అకౌంట్. బట్ ఇదే ప్రొఫైల్ ఒకప్పుడు ఏముండేదంటే, గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోజా సెల్వమణి వైసీపీ అని చెప్పి ఉండేది. ఇప్పుడు తను పార్టీకి సంబంధించిన ఆ నేమింగ్ కూడా తొలగించి కేవలం రోజా తన పేరు, సెల్వమణి తన భర్త పేరు, ఇది రెండు మాత్రమే ఉంచుకుంది తన అఫీషియల్ అకౌంట్లో. సో దీని ద్వారా ఇప్పుడు చర్చ మొదలైంది. చిన్నగా కూడా తను వైసీపీకి సంబంధించిన పోస్టులు కానీ ఇవన్నీ కూడా డిలీట్ చేస్తూ ఉన్నారు. మనం గతంలో చూసాము, ఎప్పుడైనా కానీ పార్టీకి సంబంధించి ఏదైనా విషయం తెరపైకి వచ్చింది అంటే చాలు రోజా తనదైన శైలిలో ఇక బయటకు వచ్చేసి మాట్లాడేస్తూ ఉండేవాళ్ళు. అవతల వాళ్ళని తిట్టడంలోనైనా కానీ ఏదైనా విషయం మీద స్పందించడం మీదైనా కానీ ముందులుండేవాళ్ళు. అలాంటి రోజా ఇప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా పార్టీకి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా అమరావతి ప్రతినిధి శివాని అడిగి తెలుసుకుందాం. శివ, ఇక నగరి ఎక్స్ ఎమ్మెల్యే రోజా ఇప్పుడు పార్టీకి దూరంగా ఉంటున్నట్లేనా? ఇక
అయితే రేణుశ్రీ, మొత్తం మీద చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నేత, కీలకమైన నేత, ఫైర్ బాండ్గా కూడా ఆ పార్టీలో పేరు సంపాదించుకున్న నేత మాజీ మంత్రి రోజా నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో ఓటమి పరాజయం తర్వాత ఆమె పూర్తి స్థాయిలో రాజకీయాలకి దూరమైనట్టు అంటే రాజకీయాల కంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు మాత్రం ఆమె దూరమైనట్లు కూడా ప్రచారం జరుగుతుంది. తాజాగా ఆమె ట్విట్టర్, ఫేస్బుక్ అకౌంట్కు సంబంధించి గతంలో రోజా సెల్వమణి ఆమె భర్త పేరుతో పాటు వైఎస్ఆర్సీపీ అని చెప్పి ట్యాగ్ లైన్ ఉండేది. ఆ తర్వాత డీపీకి సంబంధించి కానీ లేకపోతే వాల్ పేపర్కి సంబంధించి కానీ అప్పటి జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో పాటు ఆమె ఉండేది. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించి సింబల్తో రోజా ఫోటోలు కూడా డీపీలు కానీ వాల్ పేపర్గా పెట్టుకునే పరిస్థితి. కానీ తాజాగా ఈరోజు మాత్రం సోషల్ మీడియాకి సంబంధించి ముఖ్యంగా ట్విట్టర్, ఫేస్బుక్ రెండు ఖాతాలకు సంబంధించి కూడా రోజా ఏదైతే కొంతమంది పిల్లలు భరతనాట్యం చేస్తున్న డీపీని ఆమె పెట్టుకోవటం, అలాగే వాల్ పేపర్గా పెట్టుకోవటం కూడా ప్రస్తుతం ఆమె వైఎస్ఆర్సీపీకి దూరం అవుతున్నారా అనే సందేశం మాత్రం ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉదయం నుంచి సోషల్ మీడియా ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఆమె వాల్ పేపరు మార్చడంతో కూడా ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా కూడా చర్చనీయాంశమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ముఖ్యంగా ఇటీవల జరిగిన పరిణామాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ వ్యవహరిస్తున్న తీరు చాలామందికి కూడా ఇబ్బందికరంగా మారింది. రోజా కూడా ఆ పార్టీ నేతల తీరు పట్లనే రాజకీయాలకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పి ఆమె నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇటీవల ఆమె తమిళనాడు రాజకీయాలకి యాక్టివ్ రోల్ పోషించబోతున్నారని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆమె తమిళనాడు కేంద్రంగానే కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. రేణుశ్రీ, మొత్తం మీద చూసుకుంటే ఆమె రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు అర్థమవుతోంది. రేణుశ్రీ,
అయితే దీని మీద ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైనా స్పందించడం జరిగిందా శివ? ఇటు సోషల్ మీడియా నుంచి కూడా తన అఫీషియల్ అకౌంట్ నుంచి కూడా, అంటే వేరే నేతలు కొంత దూరంగా ఉన్నప్పటికీ కూడా మరి ఇలా సోషల్ మీడియా నుంచి కంప్లీట్ గా పోస్టింగ్స్ తొలగించడం ఈ విధంగా చేయలేదు. రోజా ఇలా కంప్లీట్ గా దూరంగా ఉన్నట్లు తన సంకేతాలు పంపిస్తుంది. దీని మీద స్పందించారా ఎవరైనా?
ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు ఎవరూ కూడా స్పందించిన దాఖలాల్లో వాస్తవానికి వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత జరిగిన పరిణామాల్లో కేవలం ముగ్గురు నలుగురు వ్యక్తులు తప్ప ఎవరూ కూడా ఆ పార్టీ తరఫున స్పందించడం కానీ వివరణించే ప్రయత్నం చేయట్లేదు. అది కూడా పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి ఒకరిద్దరు నేతలే మాత్రమే రియాక్ట్ అవుతున్నారు. కానీ రోజా విషయానికి సంబంధించి కూడా ఆ పార్టీ నేతలు ఎవరు కూడా రియాక్ట్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన బెంగళూరుగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇప్పటికే ఆయన వచ్చిన తర్వాత ఏ రకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా కొంత ఆసక్తికరమైన చర్చ అయితే కొనసాగుతోంది. ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాల్ని మనం పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి పరిశీలన జరిపినట్లయితే కనుక ఖచ్చితంగా రానున్న రోజుల్లో రోజాకి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీకి దూరమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్టు అర్థమవుతోంది. రేణుశ్రీ,
అయితే ఎప్పుడు కూడా రోజా మన గతంలో చూసినప్పుడు అన్నా అన్నా అంటూ కూడా జగన్ వెంటే తిరగటం కానీ, రాఖీలు కట్టడం కానీ ఇటువంటి సందర్భాలు చూసాము. సో ఇప్పుడు ఎప్పుడైతే పార్టీ లోగా ఉందో ఆ టైంలో తన పార్టీకి ఈ విధంగా దూరంగా ఉండటం ఏ విధంగా చూడొచ్చు?
అంటే ప్రధానంగా చూసుకుంటే 2014లో గెలిచింది, 2019లో 2014లో ఓటమి, 2019లో గెలిచింది, 24లో ఓటమి. అంటే రెండుసార్లు గెలిచి ఒకసారి ఓడిపోయిన పరిస్థితి రోజాకి కనిపించింది. ఓటమి తర్వాత అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో అధికారం వచ్చిన తర్వాత ఏపీఐసిసి చైర్మన్గా వ్యవహరించింది. ఆ తర్వాత క్రీడలకు సంబంధించి, సాంస్కృతిక శాఖకు సంబంధించి మంత్రిగా వ్యవహరించింది. ఇట్లా అనేక అంశాలకు సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాల అంగులు, ఆర్భాటాలు, పెత్తనాన్ని, అధికారాన్ని చెలాయించి కేవలం అధికారం కోల్పోయిన గంటల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో ఆ పార్టీకి దూరం అవుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపించింది. రోజా వ్యవహరిస్తున్న తీరు పట్ల ఇటు ఆమె నియోజకవర్గానికి సంబంధించిన నేతలు కానీ, లేకపోతే జిల్లాకు సంబంధించిన నేతలు కానీ, లేకపోతే రాష్ట్ర స్థాయి నేతలకు సంబంధించి కూడా నిత్యం జగనన్న మీద ఈగ వాలితే ఒప్పుకోము అని రకరకాలుగా హెచ్చరికలు జారీ చేసిన రోజా మాత్రం జగన్పై అధికార పక్షం, కూటమి నేతలు నిత్యం విమర్శల వర్షాన్ని కురిపిస్తే రోజా ఆచూకీ మాత్రం, రోజా కౌంటర్ ఎక్కడా కూడా కనిపించట్లేదు. సో దీనికి సంబంధించి కూడా మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు, ఆమె రానున్న రోజుల్లో పూర్తిగా వైఎస్ఆర్సీపీకి దూరమయ్యే లక్షణాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. Renusri.
Right, thanks for the details Shiva.